Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి LIC వారు కొత్తగా Bima Kavach అనే పాలసీని అయితే ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాలసీ యొక్క ప్లాన్ నెంబర్ 887 అనమాట. ఈ పాలసీకి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ రోజు వీడియో తెలుసుకుందాం. వీడియో గురించి స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో కనీసం ఒక 100 లైక్స్ అయితే ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ పాలసీ అనేది ఒక పూర్తిగా ఒక ప్యూర్ రిస్క్ పాలసీ అనమాట. అంటే మనం ఒక ఈ పాలసీదారు ఏంటంటే తక్కువ ప్రీమియంతో ఎక్కువ ఇన్సూరెన్స్ కవరేజ్ అన్ని కావాలి అనుకునే వారికి ఈ పాలసీ ఒక అనువైన పాలసీ అని మనం చెప్పొచ్చు అనమాట. ఈ పాలసీలో level sum assured, increasing sum assured అని రెండు రకాల ప్లాన్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దీన్ని బట్టి మీ యొక్క ప్రీమియం అనేది, కట్టే ప్రీమియం అనేది ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా స్మోకరు, నాన్ స్మోకర్ అంటే స్మోక్ చేసే వారికి ఒక రకమైన ప్రీమియం, నాన్ స్మోకర్కి ఒక రకమైన ప్రీమియం కూడా ఇందులో పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఈ పాలసీని ఆనంద అనే ద్వారా మాత్రమే పాలసీ అయితే కంప్లీట్ చేయాలి. ఫిజికల్గా పాలసీని అయితే కంప్లీట్ చేయడానికి అయితే వీలు లేదు. ఓన్లీ ఆనంద ద్వారా మాత్రమే ఈ పాలసీ అయితే కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. పాలసీ తీసుకోవడానికి కనీస వయసు 18 సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చేసి 65 సంవత్సరాల కింద పెట్టడం జరిగింది. మెచ్యూరిటీ చేసేటప్పటికి 100 సంవత్సరాల వరకు ఇందులో కవరేజ్ అయితే ఇస్తున్నారు. ఇందులో మినిమం పాలసీ వచ్చేసి 2 కోట్ల రూపాయల పాలసీ తీసుకోవాలి. మ్యాక్సిమం వచ్చేసి లిమిట్ అయితే ఏం లేదు. ఇందులో ప్రీమియం అనేది సింగిల్ ప్రీమియంలో అందుబాటులో ఉంది, లిమిటెడ్ ప్రీమియంలో కూడా అందుబాటులో ఉంది, రెగ్యులర్ పేలో కూడా అందుబాటులో అయితే ఉండడం అయితే జరిగింది. ఇందులో పాలసీ అనేది లిమిటెడ్ ప్రీమియం అయితే 5 years, 10 years, 15 years వరకు మీరు ప్రీమియం పే చేయొచ్చు. మీరు ఏదైతే టర్మ్ ఉందో ఆ టర్మ్ వరకు మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. కానీ ప్రీమియం మాత్రం మీరు 5 కానీ 10 కానీ 15 కానీ కట్టే సదుపాయాన్ని కూడా ఇందులో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇందులో మనకు రైడర్ను కూడా ఇందులో ఒకటి యాడ్ చేయడం జరిగింది. రైడర్ వచ్చేసి LIC accident benefit రైడర్ను కూడా ఇందులో పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా మధ్యలో కావాలంటే లైఫ్ స్టేజ్ అనే ఆప్షన్ కూడా ఇందులో పెట్టారు. అంటే మధ్యలో కనుక సమ్ అష్యూర్డ్ ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటే ఆ లైఫ్ స్టేజ్ అనే ఆప్షన్ 40 సంవత్సరాల లోపు వరకు ఇందులో ఆప్షన్ కూడా ఇందులో పెట్టడం అయితే జరిగింది. తర్వాత మనకి ఈ పాలసీలో ప్రీమియం అనేది పే చేయడానికి సంవత్సరానికి లేదా 6 నెలల చొప్పున కూడా రెగ్యులర్ పే అయితే కట్టే విధంగా ఇందులో పెట్టడం జరిగింది. స్మోకర్కి, నాన్ స్మోకర్కి సపరేట్ సపరేట్ ప్రీమియం రేట్స్ అయితే ఇందులో అందుబాటులో అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకి ఇందులో level sum assured, increasing sum అష్యూర్డ్కి మనకి పెద్ద పాలసీలు కనుక తీసుకున్నప్పుడు కొద్దిగా డిస్కౌంట్లు అయితే ఇస్తున్నారనమాట. 3 కోట్ల నుంచి 5 కోట్ల మధ్యలో కనుక పాలసీ తీసుకున్నట్లయితే 2.25% తగ్గింపిస్తున్నారు. మ్యాక్సిమం వచ్చేసి 4% వరకు అయితే ఇందులో తగ్గింపుల కింద ఇందులో పెట్టడం అయితే జరిగింది. జనరల్గా ఇది ఒక టర్మ్ పాలసీ కాబట్టి టర్మ్ పాలసీలు ఏంటంటే పాలసీదారుడు బ్రతుకుంటే ఏమొస్తుంది, రిస్క్ జరిగితే ఏముంటుంది అనేది ఒక మెయిన్ టాపిక్ కాబట్టి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే తీసుకుని నేను మీకు చెప్తాను. ఇందులో ఒక 35 సంవత్సరాల వ్యక్తి ఒక 35 సంవత్సరాల టర్మ్ పెట్టి, అంటే అతనికి 70 సంవత్సరాల వరకు కవరేజ్ ఉంటుందన్నమాట. ఓ 2 కోట్ల రూపాయల పాలసీని మీరు తీసుకున్నట్లయితే లెవెల్ సమ్ అష్యూర్డ్ తీసుకుని నాన్ స్మోకర్ కేటగిరీ కింద మనం కౌంట్ చేసినట్లయితే ప్రీమియం అనేది 2 కోట్ల రూపాయల పాలసీకి సంవత్సరానికి 47,200 రూపాయలు అయితే ప్రీమియం కింద పే చేయాలి. అంటే ఇప్పుడు ఈ 47,200 చొప్పున అతను 35 సంవత్సరాలు పే చేస్తాడు. 35 సంవత్సరాలకు అతను ప్రీమియం పే చేసేది 16,52,000 అవుతుంది. ఈ 16,52,000 70 సంవత్సరం వరకు అతను ప్రీమియం కింద పే చేస్తాడనమాట. ఈ లోపు ఈ 70 సంవత్సరాల లోపు అతను రిస్క్ జరిగినట్లయితే 2 కోట్ల రూపాయలు నామినీకి అయితే వస్తాయి. ఒకవేళ అతను 70 ఇయర్స్ వరకు అతను బ్రతుకున్నట్లయితే అతను ఎటువంటి అమౌంట్ అయితే వెనక్కి రాదనమాట. టర్మ్ పాలసీలో ఉన్నది అదేనమాట. రిస్క్ జరిగితే నామినీకి లంసమ్ అమౌంట్ అనేది అందించడం అనేది టర్మ్ పాలసీ యొక్క ప్రత్యేకతను మనం అయితే చెప్పొచ్చు అనమాట. అయితే టర్మ్ పాలసీ అందరికీ ఇస్తారా అంటే అందరికీ ఇవ్వరండి. టర్మ్ పాలసీ ఇవ్వాలంటే అండర్ రైటింగ్ రూల్స్ ఉంటాయి. ఒక్కొక్క ఇన్సూరెన్స్ కంపెనీలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. LICలో కూడా అండర్ రైటింగ్ రూల్స్ ఉంటాయి అనమాట. అండర్ రైటింగ్ రూల్స్లో ముందుగా మెయిన్గా చూసేది ప్రపోజల్ హెల్దీగా ఉండాలి. తర్వాత దీనికి సంబంధించి ఇన్కమ్, ఆదాయం ప్రూఫ్ అనేది లాస్ట్ 3 years IT returns ఉండాలి. ఒకవేళ అతను జాబ్ చేసినట్లయితే పే స్లిప్స్, బ్యాంక్ స్టేట్మెంట్ కావాలి. అతను ఒకవేళ బిజినెస్ పర్సన్స్ అయితే బిజినెస్కి సంబంధించిన ప్రూఫ్ అనేది, ఇన్కమ్ సోర్స్ అనేది ఖచ్చితంగా కావాలన్నమాట. అదేవిధంగా హెల్త్కి సంబంధించిన మెడికల్ టెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మెడికల్ టెస్ట్ కూడా అటెండ్ అయ్యి అంతా పర్ఫెక్ట్గా ఉంటే మీకు పాలసీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అందరికీ అయితే పాలసీ అయితే ఇవ్వరండి, ఈ విషయాన్ని అయితే గమనించాలి. దీనికి సంబంధించి అండర్ రైటింగ్ రూల్స్లో ఏవైతే ఉన్నాయో అవి పాటించినప్పుడు మాత్రమే మేము మీకు పాలసీ అయితే ఇష్యూ అవుతుందన్న విషయాన్ని అయితే మనం గమనించాలన్నమాట. ఎందుకంటే ఇటువంటి టర్మ్ పాలసీలు ఏంటంటే తక్కువ ప్రీమియంతో మీకు ఎక్కువ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఈ పాలసీలో ఉన్న కీ పాయింట్ అని మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఈ పాలసీలో 100 సంవత్సరాల వరకు కవరేజ్ అనేది చాలా చాలా హ్యూజ్ కవరేజ్ అనేది 100 సంవత్సరాల వరకు ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో 100 సంవత్సరాల కవరేజ్ అనేది మామూలు విషయం కాదనమాట. చాలా బాగా అయితే ఇందులో పెట్టడం అయితే జరిగింది. 2 కోట్ల రూపాయల వరకు మినిమం పాలసీతో ఈ పాలసీ అయితే రావడం జరిగింది. మాక్సిమం కూడా లిమిట్ అయితే ఏం లేదనమాట. పాలసీ అయితే ఈ విధంగా అయితే ఈ రోజైతే లాంచ్ అయితే అయిందని మనం అయితే చెప్పొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి ఇది విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు వీడియో నచ్చిన లైక్ బటన్, మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.